హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేయబోయేది ఆలు మెంతుకూర. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇవి కొంచెం ఉడికాక పసుపు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మెంతికూర వేయాలి. మెంతికూర కొద్దిగా ఉడకాలి. తరువాత టమాటా, టమాటా కొద్దిగా ఉడకాలి. తరువాత మనకు తగినంత కారం, తర్వాత ముందుగా ఉడికించుకున్న ఆలు ముందుగానే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని వాటర్ పోసుకోవాలి, కొన్ని గ్లాస్ వాటర్. వాటర్ పోసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి.
కొద్దిసేపు ఉడికిన తర్వాత ధనియాల పొడి వేయాలి. కొద్ది లాస్ట్లో కరివేపాకు వేసి, కొత్తిమీర వేసి కొత్తిమీర వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకొని దించేసుకొని ఆలు మెంతుకూర రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. స్టవ్ దించేసి అయిపోతుంది ఫ్రెండ్స్.